రత్నాలు, వజ్రాలు. సూత మహర్షి తిరిగి ఇలా చెప్తున్నారు. ఇప్పుడు రత్న పరీక్ష ప్రణాళికను గురించి చెప్పనున్నాను. పురాతన కాలంలో బలాసురుడనే రాక్షసుడు ఇంద్రాది దేవతలపైకి దండెత్తి స్వర్గాన్ని చేజిక్కించుకొని అసురుల బలాధిక్యతను నిరూపించాడు. ఆడిన మాట తప్పరాదనే నియమం స్వయంగా విధించుకున్నవాడు ఆ అసురుడు. ముల్లోకాలను తన వశం చేసుకున్న ఆ రక్కసుడు ఏ విధంగా జయించబడతాడో ఆలోచించిన దేవతలు మాయోపాయాన్ని ఆశ్రయించారు. బ్రాహ్మణ రూపధారులైన దేవతలు తాము ఒక యజ్ఞాన్ని తలపెట్టామని, అందుకు ఆ అసురుని సహకారం కావాలని యాచించారు. మహాదాతగా కూడా ఖ్యాతిగాంచిన బలాసురుడు ఏ విధమైన సహాయం కావాలన్నా చేస్తానని, మాట తప్పనని చెప్పడంతో యజ్ఞానికి కావలసిన బలిపశువును సమకూర్చే బాధ్యతను బలాసురునిపై ఉంచారు. తమ యజ్ఞానికి ఆ బలాసురుడినే బలిపశువుగా కోరిన మాయా విప్రులు తమ నిజరూపాలు చూపించారు. గొప్ప దాత, సత్యవ్రత నియమం కలవాడు అయిన బలాసురుడు తన దేహాన్ని యజ్ఞానికి బలి ఇచ్చే యజ్ఞస్తంభం వద్దకు వెళ్ళి స్వయంగా దేహత్యాగం చేశాడు. బలాసురునికి దేవలోకం ప్రాప్తించడమే కాక ఈ ఉత్కటమైన పుణ్యం వల్ల అతని శరీరావయవాలు ప్రత్యేకమైన శాశ్వతత్వం సంతరించుకునేలాగా రత్నబీజాలుగా రూపాంతరం చెందాయి. దేవజాతులైన యక్షులు, సిద్ధులు, గంధర్వులతో పాటు నాగజాతి వారు కూడా బలాసురుని భౌతిక శరీరాన్ని విమానంలో వడివడిగా ఆకాశ మార్గాన లాక్కుని వెళ్తుండగా ఆ వేగానికి అతని దేహం సముద్రాలు, నదులు, పర్వతాల మీద, భూమి మీద ముక్కలుగా పడిపోయింది. ఎక్కడెక్కడ అతని శరీర భాగాలు పడ్డాయో అవి అక్కడ ఒక్కొక్క రత్న విశేషమై భాసించాయి. ఆ విధంగా రత్నములు ఉత్పత్తి జరిగి వాటిలో కొన్ని విషములకు విరుగుడుగా, కొన్ని పాపాల్ని నశింపచేసేవిగా, కొన్ని సంపత్ సమృద్ధిని కలిగించేవిగా, కొన్ని ఏ గుణం లేనివిగా, కొన్ని దోషయుతంగా పరిణమించాయి. రత్నశాస్త్ర నిపుణులు ఈ రత్నాలకు వజ్రాలు, ముత్యాలు, మరకతాలు, వైఢూర్యాలు, నీలములు, పుష్యరాగాలు, కర్కేతనాలు, పులకములు, పగడములు, స్ఫటికములు అనే పేర్లు నిర్ణయించి సంగ్రహించబడిన వాటి గుణదోషాలు విలువ నిర్ణయించసాగారు. రత్న పరీక్ష అనేది ఒక శాస్త్రం. అశుభ లగ్నంలో ఉత్పత్తి అయిన రత్నములు ఏ జాతికి చెందినవైనా గుణాన్ని కలిగించవని, దోషయుక్తమైనవని శుభాభిలాషి అయిన రాజు వీటిని దక్షులైన పరీక్షకులచే విలువ కట్టించిన తర్వాతనే ధరించాలి అని. రత్నాలలోనికి కాంతివంతమైనది వజ్రం. బలాసురుని అస్థికలు ఎక్కడెక్కడ పడ్డాయో అక్కడ అవి వజ్రాలుగా దొరుకుతున్నాయి. వజ్రక్షేత్రాలు 8 దేశాలు: పౌండ్రక, కళింగ, కోసల, మాతంగ, సౌరాష్ట్ర, సౌవీర, హిమాచల, వేణుతటమనే ప్రాంతాలలో ఈ వజ్రాలు విలసిల్లుతున్నాయి. వజ్రాలు లభించే చోటు, దొరికే చోటుని బట్టి రంగులు, ఆయా ప్రాంత వజ్రాల ప్రత్యేకతలు. హిమాలయాల్లో తామ్రవర్ణం అంటే రాగి రంగు కలిగి ఉంటాయి.
ప్రత్యేకత మరుత్ అనే దేవత ఈ వజ్రాలలో నివసిస్తాడు. వేణుతటము ఇక్కడ శ్వేతకాంతి అంటే తెల్ల రంగులో ఉంటాయి. దీనికి విష్ణువు అధివాసం వహిస్తారు. సౌవీర దేశం నీలకమలం, కృష్ణమేఘ అనే రంగులు కలిగి ఉంటాయి. యమునికి ఆవాసమై ఉంటుంది. సౌరాష్ట్ర దేశం తామ్రవర్ణం కలిగి ఉంటుంది. అగ్నికి నెలవు. మాతంగ దేశం లేత పసుపు రంగు కలిగి ఉంటుంది. ఇంద్రునికి ప్రతీక. కోసల దేశం గాఢమైన పసుపు వర్ణంలో ఉంటుంది. వరుణునికి నివాసం. పౌండ్రక దేశం శ్యామల వర్ణం కలిగి ఉంటుంది. శ్రీకృష్ణునికి నివాసం. కళింగ దేశం బంగారు రంగు కలిగి ఉంటుంది. సూర్యునికి ప్రతీక. అరుదుగా ఆకుపచ్చ రంగులో లభించే వజ్రాలు కూడా ఉన్నప్పటికీ అది ఏ రంగో తెలియనంత లేత వర్ణంగా తోచవచ్చు. దేవవాస వజ్రాలకు బిందువు రేఖలను బట్టి లక్షణాలు నిర్ణయిస్తారు. బ్రాహ్మణులకు స్ఫటిక సమాన, శంఖ, కుముద వర్ణపు వజ్రాలు, రాజులకు శశ అంటే చంద్రకాంతి వజ్రాలు, వైశ్యులకు కుంకుమ రంగు వజ్రాలు, శూద్రులకు రాగి రంగు వజ్రాలు ధారణకు శ్రేష్టంగా చెప్పబడ్డాయి. ఈ రంగు విషయమై రత్నశాస్త్రంలో చాతుర్వర్ణాల వారికి ఎవరికేది మేలు చేసేది అనే అంశంలో పాఠ భేదాలున్నాయి. అట్లే వివిధ రంగుల కలయికతో ఉన్న వజ్రాలు అంత ప్రశస్తమైనవి కావు. వర్ణ సాంకర్య దోషం వీటికి వర్తిస్తుంది. దోషయుక్త రత్న విశేషాలు ఏవైనా అవి ధరించే వారికి మాత్రమే కాక గృహానికి హాని కలిగిస్తాయి. వజ్రాల విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. కొందరి పరిశీలనలో ఎక్కడా బీటలు వారడం కానీ, పొడి రాలుతున్నట్లుగా ఉండడం కానీ, అంచులలోనూ మొనలలోనూ దెబ్బ తగిలినట్లుగా కానీ, బిందువులు నీటి బుడగ లాంటివి కానీ కనిపించడం కానీ జరిగితే ఇలాంటి వజ్రాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించరాదు. ఇంద్రుడంతటి వాడినైనా ధనహీనుడిని, మృత్యుంజయుడంతటి వాడినైనా అపమృత్యుణ్ణి చేయగల శక్తి వీటికి ఉంటుంది. వజ్రాల గనుల నుండి నేరుగా లభించినప్పటికీ 6, 8, 12 కోణాలున్నవి, తీక్ష్ణాగ్రాలు కలిగినవి అంటే 6, 8, 12 పార్శ్వాలున్నవి, సమతలాకృతిలో ఉన్నవి, కాంతులు అన్ని వైపులా వెదజల్లేవి మేలుజాతి వజ్రాలు. మణిశాస్త్ర విధులు చెప్పే మాట ప్రకారం ఏ దోషము లేని వజ్రం నీటిలో మునగదు, పైగా ఈదుతుంది కూడా. శ్రేష్టమైన ఇలాంటి వజ్రం ధరిస్తే అది 8 ఎర్ర ఆవగింజల బరువు కానీ 20 బియ్యపు గింజల బరువు కానీ కావచ్చు. తూకం స్పష్టం. ఆ గృహ యజమాని ఇంట భోగభాగ్యాలు, ధనధాన్య సమృద్ధి, స్త్రీ సౌఖ్యం, పశుసంపద చిరకాలం నిలిచి ఉంటాయి. అంతేకాక అభిచార మంత్రోచ్చాటనలు, విషప్రయోగాలు, అకాల మృత్యువు, ప్రమాదాలు వజ్రధారిని దరిచేర సాహసించవు. కేవలం విశుద్ధ వజ్రధారణ వల్లనే ఈ మేలు జరుగుతుంది. దోషకారక వజ్రాన్ని ధరించినా, తెలుసో తెలియకో అటువంటి వజ్రాన్ని సూచించినా అది ధరించేవారికి, సూచన చేసిన వారికి కలిగించే కీడు అసాధారణం. రత్నశాస్త్రాన్ని మధించే కొద్దీ ఆశ్చర్యకరమైన ఇటువంటి విశేషాలెన్నో బయలుపడుతూ ఉంటాయి.
కొన్ని వజ్రాలు కాలం గడిచే కొలది విలువను కోల్పోతూ ఉంటాయి. అటువంటివి కాలక్రమంలో దోషాలు సంతరించుకునేవి కొన్నింటిని రాజులు కానీ ప్రజలు కానీ ధరించకపోవడమే మంచిది. వజ్రానికి గల ప్రభావశీలమైన శక్తి తగ్గిపోయే కొద్దీ మేలు జరగనందువల్ల అధికారంలో ఉన్న ప్రభువులు ధరించటం అంత శ్రేష్టం కాదు. వజ్రాల విషయంలో మోసాలు జరిగే అవకాశాలు అధికం. నమ్మించి వజ్రాలు కొనిపించే వారి వల్ల ఏదైనా కార్యార్థం వజ్రధారణ చేసేవారికి జరిగే మేలు కంటే కీడే అధికం. క్షార ద్రవ్యాదుల వలన, సాణపు రాతి పరీక్షల వలన బాగా శోధన చేసి సంతానాన్ని ఆపేక్షించే స్త్రీలు మేలుజాతి వజ్రాలను ధరించాలి. వజ్రాన్ని వజ్రమే కోయగలదు, కానీ ఇతర జాతి రత్నాలపై గీత గీయగలదు. అయినప్పటికీ ఇతర రత్నాలు వజ్రాలపై గీతలు సహితం గీయజాలవు. ఆకాశం వైపు తన కాంతులను ప్రసరింపజేయగలిగేది ఒక్క జాతి వజ్రం మాత్రమే. ముత్యాలు రకాలు పరీక్ష. ఏనుగు కుంభస్థలం వద్ద నుండి మేఘపంక్తి, వరాహం, శంఖం, చేప, సర్పం, వెదురు ముత్యాలు ఉద్భవించడానికి ఉనికి పట్టు. అలాగే సముద్రంలోని ముత్యపు చిప్పల నుండి పుట్టే రత్న విశేషంగా శ్రేష్టమైన ముత్యాలు లభించే చోటుగా రత్నవేత్తలు చెప్తూ ఉంటారు. కారణం ఒకే ఒకటి, సూది మోపి బలంగా రంధ్రం చేయజూస్తే ముత్యపు చిప్ప నుండి జనించే వాటికి మాత్రమే రంధ్రం ఏర్పడటం సాధ్యం. ఇతరత్రా జన్యమైన వాటికి అది అసాధ్యం. ఇతరత్రా లభించే ముత్యాల రకాలన్నీ మంగళప్రదమైన సందర్భాలన్నింటా ఉపయోగపడగలవు. కానీ వీటిలోనూ అధమస్థాయికి చెందినవి ఏనుగు నుండి, శంఖ నుండి జనించినవి. చేపముఖం నుండి పుట్టే ముత్యాలు చేప చర్మం ఏ రంగులో ఉంటే అదే వర్ణాన్ని పోలి ఉన్నా అందంగా గుండ్రంగా ఉండి ఆకర్షిస్తాయి. శ్వేత వరాహజనితమైనవి అరుదుగా లభ్యం. వెదురు కణుపుల నుండి ఉత్పన్నమయ్యేవి అరుదైనవే. సర్పం పడగపై అంటే జాతి నాగుపాముల తలపై లభించేవి శక్తివంతమైనవే కానీ సామాన్యులకు అందనివి. పూర్వం గొప్ప రాజశ్రేష్ఠుల వద్ద వారి కోశాగారాలలో ఇవి ఉండేవని, ఎవరి వద్ద ఇవి ఉంటే వారికి సర్ప రాక్షస వ్యాధి క్షుద్రశక్తుల ప్రయోగాల నుండి హాని ఉండదని ఐతిహ్యం. మేఘమాలికల నుండి ఉత్పన్నమయ్యే ముత్యాలు కూడా భూలోకవాసులకు గగనకుసుమాలే. సూర్య సమాన తేజో విరాజితాలైన ఈ ముత్యాలు దేవతలు గగన పరిధిలోనే చేజిక్కించుకుంటారు. అయితే ఆ దేవతలు ఆకాశగమనం చేస్తూ ఈ ముత్యాలను ధరించి ఉంటే వారు సంచరించేటంత మేర భూమిపై సస్యాది సర్వసంపదలు కలుగుతాయి. బలాసురుని ముఖమునందున్న దంతపంక్తి వలన జలనిధిలో ఉద్భవించిన రత్నజాతి ఈ ముత్యాలు. సౌరాష్ట్ర, కుబేర, పాండ్య, హేమక, హాటక తామ్రపర్ణ దేశాలతో పాటు సింహళ ద్వీపం కూడా ముత్యాలకు ప్రసిద్ధమైన ప్రాంతంగా నిపుణుల నిర్ధారణ. రకరకాల శుద్ధి ప్రక్రియల ద్వారా ముత్యాలకు సహజంగానే ఉండే మెరుపు, కాంతి రెట్టింపు అవుతాయి. వ్యాడి అనే ఆచార్యుడు ఈ ముత్య విజ్ఞానాన్ని జనులకు అందించాడు. సింహళ ప్రాంతం వారు ఈ ముత్యాలను బాగా శోధించి స్వర్ణంతో జతచేసి మాలికలుగా, హారాలుగా రూపొందించడంలో సిద్ధహస్తులు. మంచి ముత్యాలను పరీక్షించటానికి ముత్యాలను ఏదైనా స్నేహద్రావకంలో అంటే పాలు వంటివి వేడి చేసి చల్లారాక అందులోంచి తీసి లవణ ద్రావణంలో ఒక రాత్రంతా ఉంచినా మెరుపు కోల్పోకుండా ఉంటే అవి మేలిమి ముత్యాలు అని భావించవచ్చు. అన్ని విధాలా మంచి ముత్యాలు ఒకసారి మానవుల చెంతకు చేరాయంటే ఆ జనుల పురాకృత సుకృతమే. ఆ పుణ్యంతో పాటు ముత్యాల ధారణ వల్ల ఒనగూడే సత్ప్రయోజనాలన్నీ వారికి స్వంతం కాగలవు. అది ముత్యం మహత్యం. ఇహ పద్మరాగము. సూతుడు తిరిగి పద్మరాగరత్న విశేషాన్ని ఇలా చెప్తున్నారు. మహాపరాక్రమవంతుడైన వాడు జగత్తుకు రత్నప్రదాత అయిన బలాసురుడనే వాడిని వధించిన సూర్యభగవానుడు వినీలాకాశ మార్గాన కొంత రక్తాన్ని తీసుకువెళ్తుండగా దారిలో సూర్యుని అడ్డగించాడు లంకాధిపతి రావణాసురుడు. అప్పుడు సూర్యభగవానుడు సింహళ ద్వీపంలోని ఒక ప్రసిద్ధ నదిలోకి బలాసురుని రక్తాన్ని జారవిడిచాడు. పోక చెట్ల సమూహాలు రెండు తీరాలను తాకుతూ ప్రవహించే ఆ నదికి రావణగంగా అనే పేరు ఉన్నది. గంగానది వలె పుణ్యజలరాశి అపారంగా గల ఆ నదిలో సింహళ ద్వీప సౌందర్యవతులైన లలనలు నిత్యం జలక్రీడలాడుతూ ఉంటారు. సమున్నతమైన వారి నితంబముల తాకిడికి ఉవ్వెత్తున లేచే నదీ తరంగాలు ఒడ్డుల్ని ఒరుసుకుంటూ మనోహరంగా ఉంటాయి. అటువంటి పావన జలాలలో బలాసురుని రక్తబిందువులు పడటం వల్ల అవి సార్థకమయ్యే రత్నాలుగా రూపుదిద్దుకున్నాయి. ఆ రత్నాల కాంతులు నదీ తటాలపైకి ప్రతిఫలించి పరావర్తనం చెందుతూ పద్మముల వర్ణంతో పోటీ పడేలా పద్మరాగమణులై విలసిల్లాయి. స్ఫటిక వర్ణపు రత్నాలు, కురువింద పుష్పవర్ణపు అంటే లేత ఎరుపు రంగు రత్నాలు, బంధూక పుష్పవర్ణం ఎరుపు రంగులో మరొక ఛాయ రత్నాలు, పలాస పుష్పం అంటే జపాకుసుమ ఎర్రని ఎరుపు రంగు సింధూర పూరంగులో ఉండేవి నానావిధ పద్మరాగములు వాటిలో ఉన్నాయి. కొన్ని కుంకుమ వర్ణపు పద్మరాగాలు, పారాణి రంగు కలిగినవి చిక్కని ఎర్రని కాంతులు వెదజల్లుతాయి. స్ఫటిక పద్మరాగాలు సూర్యకిరణాలు సోకి మరింతగా మెరుస్తూ పరిసరాలలో గల అన్ని పదార్థాలను, ద్రవ్యాలను ప్రకాశవంతంగా మార్చేస్తాయి. అలాగే కుసుంభ పుష్పపు రంగులైన నీలవర్ణం, రక్తపు వర్ణం కలయికతో ఉండేవి కొన్ని పద్మరాగాలుండగా, భల్లాతక కంటకార పుష్పముల రంగును పోలినవి, హింగుళ పూల వర్ణాన్ని పోలినవి, ఇవన్నీ ఎరుపు రంగులోని వివిధ ఛాయలు సుశోభితంగా ఉంటాయి. సౌగంధిక కురువింద పుష్పాల కాంతులను పోలిన పద్మరాగాలు నీలవర్ణంతో కలిసిన ఎరుపులో ఉన్న స్ఫటిక పద్మరాగాల కాంతితో పోల్చినప్పుడు వెంట్రుక వాసి తక్కువే. అంతగా బయటకు తేజోవంతంగా కనిపించినప్పటికీ అంతర్నిహితంగా ఉండే రేఖామాత్రము ప్రకాశమే మన కంటికి ఇంపుగా తోచవచ్చు. ఛిద్రములు ఉన్నవి, పొడిగా గరుగ్గా ఉన్నవి, శుభ్రపరిచిన మరకలు వదలనివి, వర్ణవిహీనంగా ఉన్నవి దోషయుక్తమైనవి. పారదర్శకత, నిర్మలత, వర్ణాధిక్యత, స్నిగ్ధత, గురుత్వం అంటే బరువు కలిగినవి ప్రభావశీలమైనవి. రత్న పరీక్షకుల పరిశీలనలో ఒక్కొక్కసారి ఈ ప్రభావశీల గుణాలున్న పద్మరాగాలు సహితం సర్వశ్రేష్టం అనిపించుకోవచ్చు. శ్రీపూర్ణక, కలశాపుర, ముక్తపాణి తదితర ప్రాంత పద్మరాగాలంటే ఉదాహరణకు కాంతి లేకుండుట, మలినవర్ణంలో ఉండుట, కొద్దిగా రాగి రంగును పోలి ఉండుట. ఈ రావణగంగ యందు ఉత్పన్నమయ్యే పద్మరాగ రత్నాలతో పోల్చి చూసినప్పుడు విలువలో తేలిపోతాయి. శ్రేష్టం కాని పద్మరాగ ధారణ వల్ల రోగం, చింత, శోకం, మృత్యువు, ధనహీనం, రుణపీడ వంటి ఆపదలు కలగవచ్చు. కనుక రత్న నిపుణులు పద్మరాగాల విషయంలో గురువింద గింజతో సరిపోలే వాటిని శ్రేష్టతమైనవిగా భావిస్తారు. నునుపుగాను గట్టిగాను చేత్తో పైకి ఎగురవేసినప్పుడు సూర్యకిరణాలలో తనలో నుంచి ప్రసరించనీయనంతగా గాఢంగానూ ఉంటూ నిర్ణీతమైన ఎత్తు అనుసరించి రంగు మార్చుతుండే పద్మరాగం ఉత్తమ జాతి రత్నం విశేషంగా భావించాలి. స్థూల దృష్టికి ఇవన్నీ బాగున్నప్పటికీ రత్న నిపుణులు ధృవీకరించనిదే మనం నిర్ణయించరాదు. కొద్దిపాటి విజ్ఞానంతో రత్నధారణకు పూనుకోకుండా ధృవీకరింపబడినవైనా సానపట్టించి చూడాలి. గట్టి పద్మరాగాలను ఉద్దిగింజ అంటే మునపగుళ్ళ ప్రమాణం కలిగిన వాటిని తులనాత్మకంగా పరీక్షింపచేయాలి. అట్లే నవరత్నాలలో ఏ రెండు జాతిరత్నాలను కలిపి పరీక్షించరాదు. దేనికదే విడివిడిగా పరీక్ష చేయించాలి. ఉత్తమ రత్నాలను హీనరత్న జాతులను కలిపి ఒకే చోట ఉంచరాదు. మరకతమణి. నాగరాజైన వాసుకి పక్షిరాజైన గరుత్మంతుడికి మధ్య జరిగిన పెనుగులాట కారణంగా బలాసురుడనేవాడి పిత్తాశయం భాగం సముద్రం పాలై మరకతమణి ప్రభావానికి కారణమైంది అని ఒక ఐతిహ్యం ఉంది.
బలాసురుని పిత్తాన్ని వాసుకి ఆకాశ మార్గాన తీసుకెళ్తూ దేవలోకం వైపు సాగుతుండగా అతని తల మీద గల మణిప్రభ సాగరంలో పడిపోయింది. ఆ సమయానికి గరుడు వాసుకిపై దాడి చేసి వెడలకొట్టడంతో వాసుకి బలాసురుని పిత్తాన్ని వదిలివేసి వెళ్ళిపోయాడు. వాసుకి వదిలి వెళ్ళిన ప్రాంతం సుగంధభరిత వృక్షాలు, సెలయేళ్లకు నెలవైన పర్వత ప్రాంతం. బలాసురుని పిత్తం ఆ మాణిక్య పర్వత ప్రాంతమందలి సెలయేటి నీళ్ల ద్వారా సముద్రంలోని వాసము చేస్తున్న మహాలక్ష్మికి చేరింది. అందువల్ల అది నీటిలో ప్రయాణించినంత మేర మరకతములనే రత్నాలకు ఆలవాలమైంది. అలాగే నాగరాజు వదిలేసిన పిత్తభాగంలో కొంత గరుత్మంతుడు తినగా అది అతడిని మూర్ఛకు గురిచేసింది. అప్పుడు ఆ పిత్తం అతని యొక్క నాసిక రంధ్రాల్లో నుంచి భూమి మీదకు వచ్చి మరకతమణులకు నెలవుగా మారింది. ఈ ప్రకారం జలభాగ భూభాగాలలో మరకతమణులు ఉద్భవించాయంటుంది గరుడ పురాణం. గరుడుని నాసిక రంధ్రాల ద్వారా బయలువడినందున పరమ పునీతమైన ఈ దివ్యరత్నాలు అందమైన చిలుకల రంగులోను, పచ్చని గ్రాసం అంటే గడ్డి రంగు గల క్షేత్రం రంగులోను, నాచు రంగులోను, క్రొత్తగా చిగుర్లు వేసే ఆకుల రంగులోను, నెమలి కన్నుల రంగులోను, మిణుగురు వెనుక భాగమైన మెరుపుకాంతి వర్ణంలోను, ఇవన్నీ ఆకుపచ్చ రంగు యొక్క వివిధ ఛాయలోని గమనించాలి, అలరారుతూ ఉంటాయి. సర్వ విష వ్యాధులను హరించగల శక్తి మరకతమణులకు ఉన్నది. కానీ అన్ని మణుల యందు ఆ శక్తిని నిక్షిప్తము చేసుకోలేదు. అనగా కొన్నిటికే అది సాధ్యం. పద్మరాగం కంటే ఈ రత్నం ధర అధికం. ఇంద్రనీలము. ఇంద్రనీల మణులకు గని అనదగిన సింహళ దేశంలో ఇవి లవలీ పుష్ప సుశోభిత వృక్షాలు, పొగడ చెట్లు గల ప్రాంతాలలో అధికంగా లభిస్తున్నాయి. వీటిని తమ కోమల హస్తాలతో లలనలు తాకుతుంటారని, వారి కరాగ్రాల స్పర్శచేత ఈ చెట్లు పులకితమయ్యాయని పురాణవేత్త ఉత్ప్రేక్షిస్తున్నారు. మహాబలశాలి గొప్పదాత అయిన బలాసుర నేత్రాలు ఈ వనాల ప్రదేశంలోకి వచ్చిపడి సమీప సముద్ర ప్రాంతమంతా వెలుగులమయమైంది. ఇక్కడ లభించే ఇంద్రనీలాలు నల్ల తుమ్మెద రంగులోను, సారంగమనే అంటే విష్ణువు యొక్క ధనువును విల్లును ధరించిన వైకుంఠుని భుజకాంతుల వర్ణంలోను, హాలాహలధారి పరమశివుని కంఠదీప్తుల ప్రకాశమాన వర్ణంలోను, శ్రీకృష్ణ బలరాముల వస్త్ర విశేషాల వలె పచ్చరంగు నీలిరంగుల మిశ్రమ వర్ణంలోనూ ఉంటాయి. ఈ వనయచమంతా లభించే అన్ని జాతి రత్నాలలోనికి చెప్పుకోదగిన రత్న విశేషాలు అధిక భాగం ఇంద్రనీలాలదే. రత్నశాస్త్ర కోవిదులు ఈ మణులలో అంత మేలు జాతికి చెందినవి గుర్తించటానికి వర్ణ పరీక్ష జరుపుతారు. అగ్ని పరీక్ష అంటే నిప్పుసెగ నిప్పుకు దగ్గరగా చూపుతూ చేసే ఒక రకం పరీక్ష. ఈ పరీక్ష ద్వారా ఈ రత్నాల కోవకు చెందిన వాటిలో మలినాలు, మట్టి మరకలున్న వాటిని, నల్లమంపు రంగున్న వాటిని, కరకర శబ్దం చేసే వాటిని అంత ప్రశస్తం కానివి అని గుర్తిస్తారు. నిక్కమైన నీలం ఒక్కటైనా చాలు అని బరువు, కఠినత్వం గల వాటిని ఏర్చి ఉత్తమత్వం కోసం వెతుకుతారు. గాజుగోళం, కలువ, గన్నేరు పుష్పం, స్ఫటికం వంటి ఏ ఏ కాంతులుంటాయో అటువంటి కాంతిగల రంగులలోనూ ఇంద్రనీలాలు ఇతర రత్న జాతులను పోలి ఉన్నవి లభించవచ్చు. అయినా ఉత్తమ ఇంద్రనీలం మరో రకమైన పరీక్షకు నిలబడుతుంది. ఒక ఇంద్రనీల రత్నానికి 100 రెట్ల ప్రమాణంలో దాదాపుగా ఒక సేరు పాలలో ఈ మణిని వేసినప్పుడు ఆ పాలు నీలం రంగులోకి మారాలి. అది ప్రశస్తమైన ఇంద్రనీలం. అట్లే క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు మధ్యలో ఇంద్రనీలానికి వజ్రాయుధ ఆకృతి కనిపించాలి. నిజమైన నీలం అది. వైఢూర్యము. సూతుడు వైఢూర్యం గురించి ఇలా చెప్తున్నారు. బ్రాహ్మణోత్తములారా, మా గురుదేవులు వ్యాసుల వారు నాకు ప్రసాదించిన వైఢూర్యాది రత్న విశేషాలు వినిదరుగాక. జన వ్యవహారంలో వైఢూర్యం కొందరు ఒత్తు కూడా చేర్చి వైఢూర్యం అని విడ్డూరంగా పలుకుతున్నారు. కానీ ఈ పదానికి అసలు రూపం వైదూర్యం. కల్పాంతమున ప్రళయవేళ క్షుభితంగా కెరటాలు రువ్వుతూ ఘోషించే సముద్రం వంటి నాదం బలాసురుడు చేయగా ఆ గంభీర గర్జన నుండి ఉద్భవించినవే వైదూర్య రత్నములు. దితిపుత్రుడైన ఈ బలాసురుడు ప్రాణత్యాగం చేస్తూ ఉన్న వేళ ఈ నాదం జనించి అది విదూరమనే ఉన్నత పర్వత శిఖాలను తాకి కామభూతిక సీమయందు ప్రతిధ్వనించక ఆ సమీప ప్రాంతమంతా రత్నసీమగా పరిఢవిల్లింది. అగ్నిలా ఉజ్వలంగాను వర్షాకాలపు జలరాశిగా సుందరంగాను తోచే వైదూర్యములకు చిత్ర విచిత్ర వర్ణాలతో వైదూర్యములు చిత్ర విచిత్ర వర్ణాలతో అలరారుతూ ఉంటాయి. రత్నశాస్త్ర నిపుణులు కనుగొన్న ప్రకారం చాషాగ్ర పక్షి రంగులో ఉన్నవి అంత ప్రశస్తమైనవి కాకున్నా నెమలికంఠపు నీలిరంగులోను వెదురు వృక్షపు ఆకులను పోలిన రంగులోనూ ఉన్నవి ఉత్తమ వైదూర్యాలు. పద్మరాగమణి దొరికినట్లుగా అన్ని రంగులలోనూ వైదూర్యాలు లభిస్తాయి. నిశితమైన పరీక్ష చెయ్యకుండా మేలుజాతికి చెందని ఈ రత్న విశేషాన్ని ధరిస్తే కీడు కలిగే అవకాశాలు అధికం. దోషాలు లేని వైదూర్యం వాస్తవంగానే ఈ రత్నధారి యొక్క కష్టనష్టాలను విదూరం చేయగలదు. గిరికాచము, శిశుపాలము, స్ఫటికవర్ణములలో వైదూర్యం గాజులాగా మెరిసే వైదూర్యం లభించినప్పటికీ గుణదోష విచక్షణ చేయగల నిపుణుల వద్ద వీటి అసలు రంగు బయటపడుతుంది. కొన్ని గాజురాళ్లు రత్నాల వలె భ్రమింపచేయవచ్చు. మణిబంధకుడు అంటే మణివేత్త ఈ శాస్త్రంలో జ్ఞానవంతులైనందున సముద్రజనితమైనది కానీ భూమిపై లభించినది కానీ వైదూర్యానికి తగిన వెల కట్టగలుగుతున్నారు. పుష్పరాగాది ఇతర రత్నాలు. సురద్విషుడైన సురద్విషుడైన అంటే అసురుడు బలాసురుడు బలుని యొక్క చర్మం హిమాలయాలలో పడినందున అచ్చోట ఉద్భవించినవే పుష్యరాగాలు అనే రత్న విశేషాలు. సాధారణంగా ఇవి పసుపు వర్ణంలో, పాండువర్ణంలో లభిస్తాయి. కాంతి కలిగిన లోహిత పీతవర్ణ మిశ్రమ రత్నంగా కౌకంటకమనే పుష్యరాగం పూర్తి లోహిత వర్ణంగా కానీ సింధూర వర్ణంలో కానీ లభించేది. కాషాయకమనే పుష్యరాగం అనేది విజ్ఞుల వాచ. పుష్పరాగం విలువ వైదూర్య రత్నాల విలువతో సమానంగా ఉంటుంది. పుష్యరాగమణి అసలైనది పురుషులు ధరిస్తే శౌర్యతేజ వృద్ధి, స్త్రీలు ధరిస్తే సత్సంతాన సిద్ధి. బలాసురుని గోళ్లు వాయుదేవుని వాహకత్వం వల్ల కమలవనం ప్రాంతంలో చేరి భూమి యందు కర్కేతన రత్న రూపాన్ని ధరించాయి. ఈ కర్కేతన రత్న విశేషం కఠినంగా ఉంటుంది. ఇవి దాదాపు అన్ని రంగులలోనూ లభ్యమవుతాయి. రత్నాలు కూడా మనుషుల వలనే సంతాపం, పుండ్లు వంటి వ్యాధులు ఉంటాయనేది నిపుణుల వాక్యం. ఆశ్చర్యకారకంగానే ఉన్నా అది వాస్తవం. ఈ ప్రమాణం చూడండి. ఈ వ్యాధులేవి పీతవర్ణంలో ఉండేవి, గురుత్వధర్మాన్ని కలిగినవి, విచిత్రమైన కాంతులు వెదజల్లేవి, ఉత్తమమైన పవిత్రమైన కర్కేతన రత్నాలుగా చెప్పబడ్డాయి. అవి పూజార్హమైనవి. కలిదోషాన్ని నివారించగల సామర్థ్యం, నిత్య సంతోషాన్ని, బంధు బాంధవ గణవృద్ధిని, ధనధాన్య సమృద్ధిని కలిగించగల కర్కేతన రత్నం కులాన్ని ఉద్ధరించగలదంటారు నిపుణులు. అయితే ఈ ప్రయోజనాలన్నీ నెరవేరాలంటే అది దోషయుక్తం కానటువంటి శుద్ధ కర్కేతన రత్నధారణమైనప్పుడే సాధ్యం. విశుద్ధ కర్కేతన రత్నం ధరించినప్పుడు పూజనీయులు కాగలరు. బలాసురుని వీర్యం హిమాలయాల్లో పడి భీష్మకమనే రత్నజాతి ఆవిర్భవించింది. మధ్యాహ్నకాల సూర్యకాంతిలా ప్రచండంగా వెలుగొందే ఈ రత్నాన్ని కంఠభాగంలో స్వర్ణసూత్రానికి జతగా ధరిస్తే సుఖ సంపదలకు చేకూరుతాయి. దుర్జనుల పీడ గాని, క్రూర మృగాల వల్ల భీతి గాని, సర్పాది విషకీటకాల బెడద కానీ, శత్రు చోర భయం కానీ ఈ విశుద్ధ కర్కేతన రత్నధారులకు కలుగవు. అయితే నాచురంగులో ఉండేది, వికృత కాంతి వెదజల్లేది దోషపూరిత కర్కేతనమని గ్రహించి దానికి దూరం జరగకపోతే ఆపదల పాలబడతారు. పులకము అనే రత్న విశేషం బలాసురుని వేళ్ల చివరల నుండి భుజముల వరకు గల దేహం వల్ల వాయుదేవునిచే వెదజల్లుబడి రూపుదిద్దుకున్నది. దశార్ణ, మేఖల, కళింగ, వాగ్ధర దేశాలలో ఈ రత్నాలు లభిస్తాయి. కమలనాళ వర్ణంలో ఉండేవి, అరటిపండు రంగులో ఉండేవి, అంజనం అంటే కాటుక వర్ణం గుంజాఫల వర్ణంలో ఉండేవి ప్రశస్తమైనవి. ఈ పులకరత్నాలు వివిధ ఆకృతుల్లో లభ్యమగుట చేత శుభదాయకమైనవి, నష్టదాయకమైనవి. మణివిధులు ఎటువంటి ఆకృతులున్నవి మంచివో, ఏ రూపాల్లోనివి చేటు కలిగిస్తాయో విశదీకరించారు. సూర్య, భ్రమర, శంఖ, పద్మ ఆకారాలున్నవి మేలు కలిగిస్తే, కాకి, గుర్రం, తోడేలు వంపు తిరిగిన చోట రక్తవర్ణం కలిగిన ఆకృతులు కీడు కలిగిస్తాయి. రుధిరాక్షరత్నం అంటే రుద్రాక్ష కాదు. అగ్నిదేవుని కారణంగా బలాసురుని శరీర అంతర్భాగాల జనితంగా లభిస్తోంది. నర్మదా నదీ తీరాన కొన్ని, దీని దిగువననున్న భూముల్లో కొన్ని ఈ రత్నాలు దొరుకుతాయి. తెలుపు రంగు, ఎరుపు రంగు అంటే చిలక ముక్కు రంగుల్లో లభించేవి విశుద్ధ రుధిరాక్షలు కాగా ఇంద్రనీలాలతో సమానమైన సంపత్కారక లక్షణాలను కలిగి ఉంటాయి. స్వచ్ఛమైన రుధిరాక్ష రత్నధారణ వల్ల అష్టైశ్వర్యాలు పొందటం సులభతరం కాగలదు. స్ఫాటిక రత్నం బలాసురుని మేధోభాగ జనితం. కావేరి, వింధ్య, నేపాళ దేశం ఈ రత్నాలకు నిలయం కావాలని బలరాముని ప్రయత్నం. ఆ హలాయుధుని కారణంగా స్ఫాటిక రత్నాలు అక్కడ లభిస్తున్నాయి. శంఖు, తెల్ల కలువలను పోలిన వర్ణాలలో మాత్రమే కాక తెలుపు ఛాయకు దగ్గరగా ఉండే దంతపు రంగు, లేత సూర్యకాంతిని పోలిన రంగులలోనూ లభిస్తాయి. ఈ రత్నాలు పాతక వినాశినులు. విద్రుమ రత్నాలు ఆదిశేషుని ద్వారా బలాసురుని ఆంత్రనాళాల భాగం వల్ల భూమి మీద వెదజల్లబడినవి. కేరళ ఆ సమీప ప్రాంతాలలో లభించే ఈ రత్నాలు జపాకుసుమాన్ని పోలిన రంగులోను, కుందేలు రక్తపు రంగులోను దొరికేవి శ్రేష్టమైన విద్రుమ రత్నాలు. దేవకము, రోమక, నీలదేశాలు విద్రుమ రత్నాలకు ఖ్యాతిగాంచిన భూములు. సుందరమైన కోమలమైన గాఢ ఎరుపు రంగులో ఉన్న విద్రుమములు ధరించేవారికి తరగని భోగభాగ్యాలుంటాయి. విష, ఉత్పాత, చౌరాగ్ని భయాలు కలుగక సదా సుఖజీవనం సాగిస్తారు. ఈ ప్రకారం బ్రహ్మ విష్ణువులు ఈ రత్న విజ్ఞానాన్ని ప్రసాదించారు.